Welcome to J P News.
అసభ్యకరంగా సోషల్ మీడియా పోస్టులు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని టీడీపీ నేతలు ఫిర్యాదు. సోషల్ మీడియాలో సీఎం నారా చంద్రబాబు నాయుడును, ఆయన సతీమణి భువనేశ్వరిని, కోడలు బ్రహ్మణిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను, వారి కుటుంబ సభ్యులను టార్గెట్ చేస్తూ తీవ్ర పరుష పదజాలంతో సోషల్ మీడియాలో పోస్టులు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ సైదాపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు కర్ణం శ్రీనివాసులు నాయుడు మాట్లాడుతూ ఎప్పుడు ఎన్నడూ జరగని విధంగా వైసీపీకి చెందిన నేతలు తీవ్ర పరుష పదజాలంతో సోషల్ మీడియాలో చేస్తున్న పోస్టులపై చర్యలు తీసుకోవాలని కోరారు. సైదాపురం మండలం ప్రధాన కార్యదర్శి కెపి రాజు మాట్లాడుతూ సోషల్ మీడియాలో వైసీపీ శ్రేణులు చేసే పోస్టులు చాలా దారుణంగా ఉంటున్నాయని, దానికి కారణమైన నాయకులు ఎంతటి వారైనా వదలకుండా శిక్షిస్తే సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు ఆగుతాయని అన్నారు. రాజ్యాంగబద్ధంగా పనిచేయాలి తప్ప ఇష్టానుసారంగా పోస్టులు పెట్టి మనసులు గాయపరిచేలా చేస్తున్నారన్నారు. ఇక వైసీపీ శ్రేణులకు గుణపాఠం చెప్పక తప్పదని హెచ్చరిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు పెమ్మసాని దిలీప్ నాయుడు, మేడికొండ రమణయ్య నాయుడు, గుత్తా కృష్ణయ్య నాయుడు, రాజశేఖర్ రాజు, పొన్నాపుల రామయ్య, వేముల మధు, మందా శివయ్య, సిద్ధం మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు.